సర్వోన్నతుడైన యేసయ్య, నీకే స్తోత్రాలు. మరలా ఈ రోజు నీ సన్నిధిలో ప్రార్థించడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి నువ్వు చూపుతున్న మహాకృపను వాటిని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. ఈరోజు మరలా వాక్యాన్ని ధ్యానిస్తుండగా నీవే సహాయం చేయండి. ప్రార్థనలోను వాక్య ధ్యానంలోను మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని నీవే దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. మరలా ఈరోజు ఎలాగూ ప్రార్థనలో ఏకీభవించి దేవుని యొక్క మాటలు వింటున్న మీ అందరికీ యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నిశ్చయముగా తన వాక్కును పంపించి, తన మాటలు పంపించి మిమ్మల్ని బాగు చేయును గాక, మీకు ఆదరణ అనుగ్రహించును గాక. ప్రతిరోజు ఎలాగ దేవుని యొక్క మాటలు వింటి ప్రార్థనలు ఏకీభవిస్తున్న మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు ఉదయం మీ యొక్క ప్రయాణాలు దేవుడు తన కాపుదల అనుగ్రహించి క్షేమాన్ని ఆయన సన్నిధి మీకు తోడుగా ఉంచునుగాక. మీరు చేయ ప్రతి పనిలోనూ దేవుడు తన సహాయాన్ని మీకు తోడుగా ఉంచునుగాక. మంచి ఆరోగ్యాలు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క మాటను మనం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం చదివినట్లయితే, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆనందింపచేసేదను, విచారములు కొట్టివేసి వారికి ఆనందమును కలుగచేతును అన్న మాటను మనం చదువుకున్నామండి. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే పిల్లలు, మన దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని అనుగ్రహించే దేవుడు అండి. మన విచారములు కొట్టివేసి వారికి మనకి ఆనందాన్ని అనుగ్రహిస్తారన్న దేవుడు. నిశ్చయముగా ఈ రోజు యొక్క మాట ఎవరైతే ఈ యొక్క దేవుని మాటలు వింటున్నారో, ఎవరు ఏ దుఃఖముతో ఉన్నారు, ఏ కన్నీటిలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, నా దేవుడు నిశ్చయముగా మీ కన్నీటిని చూసి ఆ కన్నీటిని, ఆ దుఃఖాన్ని కొట్టివేసి దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని, ఆనందాన్ని, విచారానికి ప్రతిగా ఆనందాన్ని నా దేవుడు మీకు మీ కుటుంబాలకి అనుగ్రహించును గాక. పిల్లలు, ఈరోజు మనం చదువుకున్న వాక్యంలో ఉంది, దుఃఖానికి ప్రతిగా ఆనందాన్ని అనుగ్రహిస్తారంటే దైవ సన్నిధిలో మనం ప్రతిరోజు ఏదో ఒక దుఃఖంతో మనం మన జీవితాలు ముందుకు నడుస్తూ ఉంటాయండి. ఏదో ఒక సమస్య మనల్ని వెంటాడి ఆ సమస్యకు దుఃఖంలో అనుభవించవలసిన పరిస్థితి, కన్నీటితో గడపవలసిన పరిస్థితి, ఎన్నో రోజులు ఎన్నో రాత్రులు కన్నీటితో మన జీవితాలను గడుపుతూ ఉంటామండి. ఎన్నో రాత్రులు నిద్రలేక కన్నీటితో మన యొక్క సమస్యలతో మనం జీవిస్తూ ఉంటాం. అయితే మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని చూస్తున్న దేవుడు నిశ్చయముగా ప్రతి ఒక్కరి కన్నీటిని కూడా తుడిచివేసి ఆ కన్నీటికి, ఆ దుఃఖానికి సంతోషాన్ని అనుగ్రహిస్తాను, ఆదరణ అనుగ్రహిస్తానని ఈరోజు తన దేవుని యొక్క మాటల ద్వారా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈరోజు దేవుని యొక్క మాటలు వింటున్న ప్రియులు ఎవరైనా కన్నీరు సమస్య, దుఃఖం సమస్య, ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆ సమస్య ద్వారా వాళ్ళకి దుఃఖం ఉంటుంది. ఏదో ఒక సమస్య ద్వారా వాళ్ళకి కన్నీరు వస్తుంది. కుటుంబ సమస్య, బిడ్డల ద్వారా, లేకుంటే చదువు విషయంలో, ఉద్యోగం విషయంలో, వ్యాపార విషయంలో, ఏదో ఒక విషయంలో ప్రతిదినం ఏదో ఒక దుఃఖాన్ని మనం చూడ చూడవలసి వస్తుంది, కన్నీరు కార్చవలసి వస్తుంది. అయితే ఈరోజు దేవుని యొక్క మాటలు వింటున్న మన ఆత్మీయ జీవితంలో, మన జీవితంలో నిశ్చయముగా నా దేవుడు మన యొక్క కన్నీరుని చూసి, దుఃఖాన్ని చూసి దానికి ప్రతిగా మన దేవుడు సంతోషాన్ని, ఆదరణ అనుగ్రహిస్తానంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు లోకానికి శరీరధారిగా వచ్చినప్పుడు అనేక మందిని వారి కన్నీటిలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు వారి కన్నీటిని తుడిచి వారికి సంతోషాన్ని, ఆదరణ అనుగ్రహించినట్లుగా బైబిల్ గ్రంథంలో మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలో మనం చూస్తూ ఉంటాము. ఒకసారి యేసుక్రీస్తు ఒక ప్రాంతానికి వెళ్ళేసరికి ఒక తల్లి ఎంతో వేదన పొందుతుంది, ఎంతో దుఃఖాన్ని కలిగి ఉంది, ఎంతో కన్నీటితో ఉంది, గుండెల బాదుకుంటుంది. గల కారణం ఏంటంటే తనకు ఉన్న ఒకే ఒక్క కుమారుడు, భర్త చనిపోయాడు, ఒకే ఒక్క కుమారుడు, ఆదరించేవాడు, పోషించేవాడైన కుమారుడు చనిపోతే ఆ తల్లి ఎంతో వేదన చెందుతుంటే, దుఃఖిస్తుంటే యేసయ్య ఆ చనిపోయిన కుమారుని బ్రతికించి ఆ తల్లికి ఆ ఆనందాన్ని, సంతోషాన్ని, ఆదరణ అనుగ్రహించాడు. ఇలాగ బైబిల్ గ్రంథం ఎన్నో ఎన్నో కార్యాలు దేవుడు చేశాడు. ఆ రోజు కార్యాలు చేసిన దేవుడు ఈ రోజు కూడా సజీవుడిగా ఉన్నాడు. నిశ్చయముగా ఈ ఉదయకాలం దేవుని మాటలు ఎవరైతే వింటున్నారో, నిశ్చయముగా ఎవరైతే దుఃఖంతో ఉన్నారో, ఎవరైతే కన్నీటితో ఉన్నారో వారి యొక్క ప్రతి ఒక్కరి కన్నీటిని కూడా నా దేవుడు సంతోషముగా మార్చునుగాక, ఆనందముగా మార్చునుగాక. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.